బియ్యపిండి ఉద్దిబ్యాళ్ళతో చేస్తారు కదా ఇది. పడి బియ్యానికి పావు ఉద్దిబ్యాళ్ళు. మా పెద్దమ్మ ఓం శాంతి అమ్మ పోతుంది, ఓం శాంతికి ఎక్కువ. 80 ఏళ్ళు ఉన్నా హుషారుగా వంటలు చేయాలని ఇట్లా ఇష్టం ఆమెకు. చూడండి, వంటలు బాగా చేస్తుంది. ఇట్లా చేయాలని ఇష్టం. ఉత్తప్పుడు నొప్పులు అంటుంది, ఇట్లా బాగా పనినప్పుడు ఇంట్రెస్ట్ చేస్తుంది.
ఏం నొప్పులు ఉండవు.
ఏం నొప్పులు ఉండవు అంటుంది చూడమ్మా. మా భూమి వాళ్ళ ఇల్లు చూడండి. పిండి వంటలు చేయని వచ్చినారు మా ఇంటికి. మీకు కావాలంటే వీళ్ళ ఫోన్ నెంబర్ లింక్ పెడతా, పిలుచుకోండి ఎవరైనా. పిన్ని, మా పిన్ని చూడండి, 65 ఏళ్ళు ఉన్నాయి అంటే ఎంగు మాదిరి వస్తుంది చక్రాలు.
తిప్పి బాగా.
తిప్పుతాను చెట్టు.
బొమ్మలు కాండాలి.
అయిపోయింది.
సూపర్గా పడుతుంది పెద్ద.
ఈ చక్రాలకు పడి బియ్యానికి పావు ఉద్దిబ్యాలు. బియ్యం కడిగి ఆరబెట్టుకొని వేయించాలి, ఉద్దిబ్యాలు వేయించుకోవాలి.
ఉన్నీళ్ళు చెప్పు.
మూతేసి.
లడ్డు ఇది లడ్డు లడ్డు చేసాము ఈరోజు.